ఏయ్ విజయ,
ఆ పిన్ని.
నేను నా కొడుకు షాపింగ్కి వెళ్తున్నాం, మేము వచ్చేదాకా ఇల్లు జాగ్రత్త.
అలాగే పిన్ని. తాతగారేంటి పిన్ని పొద్దు నుంచి కనిపించలేదు?
మీ తాతకి వ్యవహారాలు ఎక్కువ కదమ్మా, ఎక్కడో సోది చెప్తా ఉంటాళ్లే అందరికి, వస్తాళ్లే కంగారు పడకు.
అక్క అక్క.
పిన్ని లేదండి, షాపింగ్కి వెళ్ళారు.
అవునా? తినటానికి ఏం చేసావు? ఏంటి ఓవరాక్షన్ చేస్తున్నావు? నిన్ను పెళ్లి చేసుకునేది నేనే.
చెయ్యొదులు, మర్యాదగా చెయ్యొదులు. మా పిన్ని రాని నీ సంగతి చెప్తా. అమ్మా. పిన్ని, నీకు విషయం చెప్పాలి.
నీ సోది వింటాని నాకు అసలే ఓపిక లేదు. నేను షాపింగ్ చేసి అలసిపోయా, వెళ్ళి జ్యూస్ పట్రా.